అందరికీ నమస్కారం. భారతదేశంలో రైతు దేశానికి వెన్నెముక అంటారు. కానీ ఈ దేశంలో రైతు ధనవంతుడు ఎప్పుడవుతాడో అని కళ్ళల్లో కాయలు కాసేలా ఎదురు చూడాల్సి వస్తుంది. ఈ సంవత్సరం మామిడి కాయ రైతులు చాలా నష్టాల పాలయ్యాడు. కనీసం ఎరువులు కొన్న ఎరువులకు కూడా డబ్బు రాని పరిస్థితిలో మామిడి రైతులు చాలా ఇబ్బందులు పడి నష్టాల పాలయ్యాడు. దయచేసి ప్రభుత్వం మామిడి రైతులను ఆదుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక్కసారి చూడండి, ఇది రైల్వే కోడూరులో మామిడికాయ ఫ్యాక్టరీ దగ్గర గిట్టుబాటు ధర లేక రైతులు నిద్రాహారాలు మాని ఉదయం నుండి రాత్రి 2:30, తెల్లవారుజామున 2:30 నిద్రాహారాలు మాని ఫ్యాక్టరీలు ఎదుట కావిలు కాస్తున్నటువంటి పరిస్థితి ఇది. దీనిని ప్రభుత్వం త్వరగా యుద్ధ ప్రాతిపదికన దయచేసి మామిడికాయ రైతులకు గిట్టుబాటు ధర కల్పించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక్కసారి చూడండి, మామిడి రైతు ఎంత కుమిలిపోతున్నాడంటే అంతగా కుమిలిపోతున్నాడు. కనీసం గిట్టుబాటు ధర లేదు. కేజీ 2 రూపాయలకి ఇస్తావా, రూపాయికి ఇస్తావా అనే విధంగా దళారులు.